దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు అనంతరం రాష్ట్ర శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల MRPS మండల కార్యదర్శి కొండ్ర పాండు ఆధ్వర్యంలో గురువారం రోజు కుర్నాపల్లి గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బాణాసంచాలు కాల్చి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి సింగారి భూమయ్య, కొండ్ర పాండు, ఎడపల్లి మండల కార్యదర్శి చెవుల శ్రీనివాస్, MRPS మండల సీనియర్ నాయకులు సురేష్ మాదిగ, చందు, అంజయ్య, లక్ష్మణ్, అబ్బయ్య, భానుప్రసాద్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. అమర వీరులకు జోహార్, మాదిగ అమర వీరులకు జోహార్, మాదిగ అమర వీరులకు. సాధించాం, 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 సాధించాం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ మాదిగ అమర వీరులకు. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
ఆటోని పెట్టండి. ఇగో గట్టు పెట్టండి.
ఈ సెంటర్లో పెట్టు.
ఏ దూరం పెట్టే.
MRPS MRPS సాధించినాం, సాధించినాం,
సాధించాం, సాధించాం. జై మాదిగా, మాదిగ మాదిగ ఐక్యత. పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. సాధించాం, సాధించాం. కొట్టండి మీరు, కొట్టండి. మౌనంగా కొట్టండి.
జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. సాధించాం, సాధించాం. ఈరోజు ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి ఇక్కడ ఉన్నటువంటి పాండు మాదిగ గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే మొన్న ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టం వచ్చిందో, ఏబీసీలుగా వర్గీకరణను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టం తీసుకొచ్చారు. మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క నోటిఫికేషన్లు group one, group two, group three మరియు అదేవిధంగా వార్డెన్ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాతనే ఈ యొక్క వర్గీకరణను ఆమోదం తెలిపారు. అంటే వాస్తవానికి మేము జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయిన తర్వాత ఈ యొక్క వర్గీకరణను ఆమోదం తెలిపి చట్టం చేయడం అనేది కొంచెం బాధాకర విషయం. వర్గీకరణ అమలు చేసినందుకు ఒక రకంగా సంతోషం ఉంది. రెండో రకంగా నా మాదిగ జాతి, నా మాదిగలందరూ, మాదిగ మాదిగ ఉప కులాలందరికీ కూడా ఉద్యోగ నోటిఫికేషన్లో వర్గీకరణ లేని మూలంగా నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ పోరాటంలో భాగంగానే మందకృష్ణ మాదిగ గారి మూడు దశాబ్దాల పోరాటంలో భాగంగానే మేము ఈ పోరాటాల ద్వారానే ఈ యొక్క వర్గీకరణ సాధించుకున్నామని చెప్పేసి ఈ సమాజానికి తెలియజేస్తా ఉన్నాము. లేకపోతే ఇంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకు ముందు కూడా యాభై సంవత్సరాలు ఇది ఈ దేశాన్ని పరిపాలించింది. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ విషయంలో కూడా ఒక్క అడుగు కూడా ముందుకెయ్యలేదు. ఎప్పుడైతే గత సంవత్సరం ఆగస్టు ఒకటి ఒకటిన సుప్రీంకోర్టు నుంచి వర్గీకరణ మీద తీర్పు వచ్చిందో ఆ సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తానని చెప్పేసి ఆయన బాధ్యతంగా ఆలస్యమైనా కూడా మనం చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఈ ఉద్యోగాలలో నోటిఫికేషన్లో మాకు నష్టం జరిగింది. మరియు మీ మాదిగ మాదిగ ప్రజలారా మీరందరూ గమనించాలి, ఏదైతే రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం తీసుకొచ్చిందో ఈ వర్గీకరణ ఈ జాబ్ ఫలితాలన్నీ కూడా అయిన తర్వాతనే మనకు ఈ యొక్క వర్గీకరణ చట్టం తీసుకొచ్చిండ్రు. ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మూడు సంవత్సరాలకు కూడా మొన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు అన్ని భర్తీ చేయగలుగుతుందా? జరగాల్సిన నష్టం చేసిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారి యొక్క వర్గీకరణ చట్టం చేసిందని చెప్పేసి మీరు మర్చిపోవద్దు. ఏదేమైనా కూడా వర్గీకరణ సాధించే దిశగా ఎన్ని కుట్రలు చేసిండో, ఎవరైతే ఎమ్మెల్యే అయితే వర్గీకరణ మీద కుట్రలు చేసి వర్గీకరణ జరగకుండా ఆలస్యం చేసిండో వాళ్ళందరినీ కూడా పసిగట్టేసి రాజకీయంగా వాళ్ళకి మనుగడ లేకుండా కూడా మాదిగ జాతి సన్నద్ధం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ జై మాదిగ, జై మాదిగ.